హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్న సాటర్డే ఎపిసోడ్ మీరందరూ చూసే ఉంటారు. ఎలా ఉంది? మనము ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళిపోయి సంజనా గారి గురించి ఏమో చెప్తారు కావాలా, లేదంటే ఇంకా వీళ్ళ గురించి, డిమాండ్ పవన్ గురించి, రీతు చౌదరి గారి గురించి ఏదో చెప్తారు కావాలా, నాగార్జున వచ్చి పూర్తిగా క్లాస్ పీకుతాడు అని చాలా ఎక్స్పెక్టేషన్స్తో ప్రోమోస్ ఉన్నాయి. కానీ ఏం జరిగింది? ఎపిసోడ్ చూస్తే ఏమీ లేదు, అంతా నార్మల్గా జరిగిపోయింది. కానీ దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. ముందు నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది, దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అందరూ కూడాను ఒక రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మీరు అందరూ చూసిన అది దాని గురించి ఒక మనం కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కంపల్సరీగాను, మర్చిపోవద్దు. మీరు ఎంత కామెంట్ చేస్తే అంత మంచిది, అంత నాకు ముందు రివ్యూకి బాగుంటుంది కూడా ఈ కామెంట్ సెక్షన్లో. అందుగురించి చూడండి, మీరు అందరూ కంపల్సరీగా ఎపిసోడ్ చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఒకటి నెక్స్ట్ నిన్న జరిగింది, నాగార్జున గారు వచ్చారు, ఒక చిన్న డ్యాన్స్ చేశారు. నిన్న శుక్రవారం నాడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. కానీ శనివారం ఎపిసోడ్ కన్నా శుక్రవారం ఎపిసోడ్లోనే మంచి స్టఫ్ ఉంది అనిపించింది. ఎందుకంటే సంజనా గారు 24 గంటలు కంటెంట్, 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 కంటెంట్. ఏదైనా సరే ఆమె లేకుండా ఎపిసోడ్ నడవదు, ఆమె లేకుండా వీకే నడవదు. వీక్ అంతా కూడా ఎక్కడో దగ్గర ఆమె ఏదో ఒకటి సృష్టిస్తూనే ఉన్నారు. నిన్న శుక్రవారం దానికి ఎపిసోడ్కి కూడా ఆమె థమ్స్అప్ టాస్క్ వచ్చింది. ఒక బిర్యానీ ఇస్తారు, మీరు అందరూ రెండు చేతులతో తినండి థమ్స్అప్ అని చెప్పేసి తాగండి తినండి అన్నారు. గేమ్ ఆడించారు కదా, అందులో కూడా నాకు పరిగెట్టే ఛాన్స్, చిన్న పిల్లలు పరిగెట్టే ఛాన్స్ కూడా నాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి అలిగి చాలా అందరినీ భరణి గారికి ప్లస్ సంజయ్ గారికి చిన్న వాగ్వాదం, ఇదంతా ఒక రక డ్రామా బాగా నడిపింది. ఎందుకంటే అంతటి కాన్షియస్ ఆమెకి ఏంటంటే, ఇంటి దగ్గర చిన్న పిల్లని వదిలేసి వచ్చాను, నేను ఇక్కడ కంటెంట్ ఇవ్వడానికే వచ్చాను అని బిగ్ బాస్ సరైన పర్సనా అని అనిపిస్తుంది. ఆమె అంత దీనిగా ఉంటుంది, అంత కాన్షియస్గా ఉంటుంది. నిన్న ఎపిసోడ్లో మనం నాగార్జున గారు రాగానే ఇలా మొదలుపెట్టారు. అందరికీ కూడాను gold stars, silver stars, black stars, ఎవరు గోల్డ్, ఎవరు సిల్వరు, ఎవరు బ్లాక్ అనేది నిర్ణయించి అందరికీ స్టార్స్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే నెక్స్ట్ రాబోతున్నది వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి. ఇంకా వైల్డ్ కార్డ్స్ని ఎంటర్ చేస్తారు కాబట్టి వీళ్ళని కొద్దిగా లేపుదాము, పుషప్ ఇద్దాము, వీళ్ళ తాలూకా తప్పులు ఏంటో తెలియజేద్దామని చెప్పేసి కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారని బలంగా అనిపిస్తూ ఉంది. అయితే ఎపిసోడ్ అంతా కూడాను అంటే జనరల్గా ఈ సీజన్ అంతా కూడా చాలా లోలో నుంచి స్టార్ట్ అయింది. కానీ సంజనా గారి వల్ల హైప్ వచ్చింది. కానీ ఆ సంజనా గారు రాంగ్ ట్రాక్లో పడుతున్నారేమో, ప్రజలు దీన్ని అసహించుకుంటారేమో అని చెప్పి ఒక రకమైన పుషప్ ఇవ్వడానికి, అంటే వాళ్ళు చేసిన దాన్ని సమర్థించుకోవడానికి నిన్న సంజనా గారికి ఒక చిన్న క్లాస్ లాగా పీకారు అంతే, అంతకుమించి పెద్ద ఏం చేయలేదు. మిగతాది ఇంకా ఇమానియల్కి గోల్డ్ స్టార్ ఇవ్వడం జరిగింది. ఇమానియల్ అంటే చాలా కష్టపడ్డాడు. అంటే ప్రతి వారము 4 వీక్స్లో ప్రతి వారము కూడా ఇమానియల్ మంచి పర్ఫామ్ చేశాడు. అంటే నవ్వించడం కమిటీ కామెడీ ట్రాక్లో ఉన్న ఇమానియల్ అతని తాలూకు ఎమోషన్స్, లవ్ ట్రాకు, తర్వాత ఇంట్లో ఉండే పద్ధతి, అందరిలో ఆలోచన శక్తి అండ్ గేమ్స్ ఆడే విధానం, వీటన్నిటిలోనూ ఇమానియల్ ఫుల్ పుషప్తో ఉన్నాడు కాబట్టి ఆయనకి గోల్డ్ స్టార్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఒక 1 by 1 1 by 1 అని రీతు, డీమన్ పవన్, పవన్ కళ్యాణ్ విషయంలో పెద్దగా బిగ్ బాస్ ఏం చేశాడంటే హెవీగా టచ్ చేయడం వల్ల నాగార్జున గారు కూడా దాన్ని చాలా శుతిమెత్తనగా అడిగారు. ఎందుకు ఇప్పుడు కానీ ఇప్పుడు వాళ్ళు మంచి ముదిరి ముదిరి పాకాన పడినట్టుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనం ఏమంటే డల్ అయిపోతారు. ఒక్కసారిగా ఆట, రీతు ఆట డల్ అయిపోతుంది. చాలా అగ్రెసివ్గా ఆడుతున్నది రీతు. నేను ఎలాగైనా కెప్టెన్ కావాలి, లేకపోతే రకరకాల పథకాలు రచించి వాడిని వీడిని చేసి కొద్దిగా క్లాషెస్ రావడం, ఆ క్లాషెస్లోని ఒకరికొకరు హైపులు రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి టైంలో మనం ఏవైనా చేసాము అంటే దీని మీద, ఈ విషయం మీద మాట్లాడితే డెఫినెట్లీగా వాళ్ళు డల్ అయిపోతారు. డల్ అయిపోతే కంటెంట్ పోతుంది. కనుక జెన్యున్గానే వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండనివ్వు అని చెప్పి బిగ్ బాస్ బాగా టచ్ చేశాడు. నాకు ఆ విషయమే అనిపిస్తున్నది, అందు గురించి ఆ సబ్జెక్ట్ టచ్ చేయలేదు. మీకేమనిపిస్తున్నదో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ తనూజ విషయంలోని నీవు ఏ విధంగా ఈ స్టార్ సిల్వర్ స్టార్కి నీకు అర్హురాలివి చెప్పమ్మా అంటే తనూజ అన్ని చెప్పింది. తనూజ విషయంలో వీడియోలు వేసి అసలు గొడవ పోపు, చిన్న పోపు గురించి ఎందుకమ్మా ఈ తుఫాను, టీ కప్పులో తుఫాన్ లాగా ఇప్పుడు పోపుల్లో తుఫాను తెప్పించావు నువ్వు అని చెప్పి ఆ సునామీ గురించి కాసేపు వ్యంగ్యంగా మాట్లాడి వీడియోలు వేసి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేట్టుగా చూపించారు. అందులో తనూజ గారు నువ్వు కొద్దిగా అగ్రెసివ్ కాకుండా ఆ విధంగా డీల్ చేసి ఉంటే ఏం ఉండేది కాదు అని చెప్పి చిన్నగా చెప్పారు. ఆమెకు కూడా హింట్లు ఇచ్చారు, తగ్గించు, నెగిటివిటీ వచ్చేస్తున్నది, ఏడుస్తూ ఉంటే నెగిటివ్ వస్తున్నది, లేదంటే నీ తాలూకా ఆ ట్రాక్ అంతా పోతుందని ఆమెకు కూడా మంచి హింట్ అయింది. నిన్న అందరికీ హింట్లు అండి. అందులోని హరీష్కి రాగానే ఫస్ట్ చొరకాయేశారు. ఎందుకంటే ఆ బీన్ బ్యాగ్ తీసుకొచ్చి అక్కడ పెట్టి అక్కడే కూర్చుంటాడు హరీష్. వారం అంతా మూల పక్కన కూర్చుంటున్నాడు, ఓ పక్కన కూర్చుంటున్నాడు. మరి ఎందుకే ఇక్కడ కూడా నీకు ఈ సంబంధం లేదు, ఈ వీకెండ్ ఎపిసోడ్ కూడా నువ్వు కూడా పక్కన కూర్చొని బీన్ బ్యాగ్ వేసి కూర్చుంటావు. ఓ చొరక అది, అది తెలుసుకోవాలి. అలా ఉండకూడదు. ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకొని మళ్ళీ గేమ్లోకి వెళ్తూ ఉంటేనే ఇది game show, Bigg Boss game show. One day ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషము కూడా ఏ అవకాశం వస్తుందా నేను ముందుకు వెళ్ళాలి అనేది కంపల్సరీగా ఆడియన్స్ మనసును దోచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి ప్రయత్నం చేస్తేనే బిగ్ బాస్ షో. లేకపోతే అలాంటి ప్రయత్నం చేయకపోతే ఎందుకు ఇక్కడికి రావడం? నేను ఇంట్లో అలిగి పడుకుంటాను అంటే ఇక్కడ కూడా అలిగి పడుకుంటాను, న్యాచురల్గా ఉంటున్నాను అంటే అలగడం. ముసుగు అనేది తీస్తాను అంటే మాస్క్ మ్యాన్ ముసుగు తీస్తాను అన్నాడు, కానీ ఇప్పటి వరకు ముసుగు తీయలేదు. నెక్స్ట్ భరణి గురించి. భరణి గారు కూడాను నువ్వు అగ్రెసివ్గా మనకి భరణి అంటే ఒక హైటు వెయిట్ అన్ని ఫిజికల్గా అంతా బాగున్నాడు, ఇతను గట్టిగా అగ్రెసివ్గా పోటా పోటీగా ఆడుతాడు అని చెప్పి అనుకున్నారు. కానీ లేడీస్కి ఛాన్స్ ఇచ్చేసి నేను ముందుకు వెళ్ళాను. అదే నువ్వు గెలిచి ఆ లేడీస్కే ఇవ్వచ్చు కదా ఛాన్స్, ఆ ఆట తాలూకా ఫలితాన్ని. అలాగే కదా జరుగుతుంది. అలా చేసుంటే ఇంకా బాగుంది, మంచి పేరు వచ్చింది. కానీ అతను ఈ వీక్ అంతా ఆడకుండా పక్కకి వెళ్ళిపోయి రేలంగి మామయ్యలాగా ఉన్నామని చెప్పి అనిపించుకున్నాడు. ఈ వారం నుంచి భరణి తాలూకా ఆట తీరు కూడా మారేయడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే హింట్ ఇచ్చారు, నాయన నువ్వు అలా ఉండొద్దు, నీ అగ్రెసివ్నెస్ బయట పెట్టాలి అనేసి. అదే ఫ్లోరా గారికి హరీష్ గారికి, మాస్ మ్యాన్ హరీష్ గారికి ఇద్దరికి కూడా బ్లాక్ స్టార్స్ వచ్చాయి. వీళ్ళిద్దరిలోని ఎవరు హౌస్ మేట్స్ అందరికీ చెప్పి ఎవరికి మీరు ఇచ్చేస్తారు, సపోర్ట్ చేస్తారు అని అంటే చాలామంది హరీష్ గారికి సపోర్ట్ చేశారు, ఈ ఇంట్లో ఉండడానికి అర్హత ఉంది అని. ఇక్కడ ఫ్లోరా గారినేమో షట్టర్లో వేసి తన తలక ఫోటోనేమో క్లియర్ చేశారు. అంటే ఫ్లోరా గారు ఇప్పుడు నెక్స్ట్ వీక్ డైరెక్ట్గా నామినేషన్ అయిపోయారు. ఇంకా ఎవరు నామినేట్ చేయకూడదని చెప్పి ఈ విధంగా వాళ్ళని తప్పించారు. అదే మీరు నెక్స్ట్ వీక్ సోమవారం నాడు నామినేషన్స్ డే ఉంటుంది, అయిపోయిన తర్వాత ఎవరు మీ ఫ్యాన్స్ ఎవరు ఉంటే వాళ్ళకి ఓట్లు వేసుకోండి. అలాగే నెక్స్ట్ వీక్ గురించి మీరు ఓట్లు వేసేటప్పుడు నా గురించి కూడా నా ఎపిసోడ్లు చూస్తున్నారు కాబట్టి నాకు కూడాను కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నిటిని కూడాను మీరు ఒకసారి వీడియోలని రివ్యూ చేసి నేను ఏ విధంగా చెప్తున్నాను ఏమిటి అనేది కూడా నాకు తెలియాలి. మీ తాలూకా అమూల్యమైన మెసేజ్ అంటే మీ తాలూకా మెసేజ్ నేను చూస్తే మీ తాలూకా ఇన్ఫర్మేషన్ మీ భావనలు నాకు తెలుస్తూ ఉంటే నేను మరింతగా రివ్యూ ఇవ్వడానికి, బాగా రివ్యూ చేయడానికి నాకు ఉపకరిస్తుంది. కనుక మీ అందరికీ మరీ మరీ కోరుతున్నాను, మీరందరూ కూడా కామెంట్ చేయండి. అందరూ కొత్తగా ఎవరైనా చూసి ఉంటే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అందరూ కూడా. నా channel NRK talks Radhakrishna. Thank you.